Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. సాయంత్రం ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి 7,940 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 63,520 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 79,400 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 8,667 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 69,336 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 86,670 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,00,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.